అందరికీ నమస్కారం. నా పేరు పైలా గోపి, బ్లడ్ డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ అనకాపల్లికి. అలాగే బండారు సత్యనారాయణమూర్తి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అండి. ఆయన ఫోన్లో కానీ ఎలా చేయండి అలా చేయండి మాకు చెప్పడం, ఆయన సహ సహకారాలు మాకు ఎప్పుడూ ఉంటాయి. అలాగే ఈ శంకర్ ఫౌండేషన్ విషయంలో కూడా మన ఎమ్మెల్యే గారు బండ సత్యనారాయణమూర్తి గారు కళ్ళు విషయంలో కూడా ఆయన పూర్తి సహ సహకారాలు అందించారు. ఎమ్మెల్యే గారు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మా శంకర్ ఫౌండేషన్ వారి సహ సహకారాలతో, ఈ మన కోటపాడు గ్రామ పెద్దల అందరి సహ సహకారాలతో ఈరోజు I camp పెట్టడం జరిగిందండి. ఐ క్యాంప్లోని సుమారుగా నూట యాభై మంది దగ్గర దగ్గర వచ్చారు. వాళ్ళలోని ఇరవై మంది సెలెక్ట్ దగ్గర దగ్గర అయ్యారు. వాళ్ళందరికీ కూడా ఉచితంగా కంటి ఆపరేషన్ చేయించడం జరుగుతుందండి. నేను కూడా దగ్గరుండి వెళ్తాను. శంకర్ ఫౌండేషన్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే వాళ్ళకి భోజన సదుపాయాలు కూడా ఇక్కడ చేశాము. అక్కడ కూడా ఈ రెండు రోజులు కూడా వాళ్ళ వెన్నంట ఉంటాను. వాళ్ళు మళ్ళీ ఆపరేషన్ అయిపోయిన తర్వాత మళ్ళీ దగ్గరుండి నేనే తీసుకొస్తాను. మన ఆధ్వర్యంలో జరుగుతుంది. ఇలా మాది రామ యువజన సేవా సంఘం కూడా ఉన్నది. మా రామ యువజన సేవా సంఘం తరపు నుంచి కూడా మనకు పెద్దలందరికీ కృతజ్ఞత తెలియజేస్తున్నాం. అలాగే ఇంకా ఏమైనా సరే రానున్న రోజులు బ్లడ్ క్యాంప్ కూడా పెడతాము. మా అది కూడా మీ అందరూ పెద్దలందరూ సహసహకారాలతో అందరూ కూడా మా అందరూ కూడా సహసహకారాలు అందిస్తారు మరీ మరి కోరుతూ, అలాగే ప్రెస్ వారికి ప్రత్యేకించి నంబర్ అప్పారావు ధర్మ గారికి, లీడర్ శ్రీను గారికి, అలాగే పరమేశ్కి, వాటి పరమేశ్వర్ అందరూ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నారు ప్రెస్ వారికి. అలాగే మన న్యూస్ లీడరు
రామకృష్ణ రామకృష్ణ
వే వేచి న్యూస్ వారికి రామకృష్ణ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే నరసింహమూర్తి గారికి, ఎక్స్ సర్పంచ్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే అలాగే ప్రతి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున వీళ్ళు వాళ్ళని కాదని అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
రెడ్డి అప్పారావు రెడ్డి అప్పారావు.
అలాగే మా నాయకులు కూడా వచ్చారు. వాళ్ళందరూ కూడా రెడ్డప్పారావు గారు, అలాగే మన కొంతమంది నాయకులు అందరూ కూడా వచ్చారు. వాళ్ళందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇలా రానున్న రోజులు ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేస్తాం. అలాగే ఈ గ్రామానికి ఏమైనా సరే పేద సాధ అందరూ కూడా ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేసి వాళ్ళని మెడికల్ పరంగా సరే మేము పూర్తిగా వాళ్ళందరూ కూడా ఆదుకుందాం. మీ అందరూ కూడా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. ధన్యవాదాలు.